హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం కూర చేయాలా అని టెన్షన్ పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈజీగా వన్ మినిట్లో ఈ టేస్టీ కర్రీ చేసుకోవచ్చు. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. బ్యాచిలర్సు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ కర్రీ బాగా యూజ్ అవుతుంది. ముందుగా టమాటా కర్రీ కోసం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి తొక్క తీసి ఒక నాలుగైదు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తాలింపు బాగా వేగనివ్వాలి. ఎప్పుడు టమాటా కర్రీ చేసినా బాగా పండిన టమాటాలే తీసుకోవాలి, అప్పుడే కర్రీ బాగా వస్తుంది. తాలింపు వేగాక టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని టమాటాలు మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత గరిటతో స్మాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే tasty tasty tomato curry ready అయిపోతుంది. ఒకసారి ఇంట్లో ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా వస్తుంది. తప్పక ట్రై చేయండి.